Hi friends, welcome to my channel Blissfulblends vlogs. పిల్లలకి పెద్దలకి ఎంతో ఇష్టమైన veg starter crispy corn restaurant స్టైల్లో ఇంట్లోనే సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం ఈరోజు. ఫస్ట్ టైం నా ఛానల్ని చూసేవాళ్ళు Subscribe చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా మీకు కనిపిస్తూ ఉంటాయి. ఇప్పుడు ప్రాసెస్లోకి వచ్చేస్తే ఫ్రోజన్ కార్న్ కన్నా ఇలా ఫ్రెష్గా ఉన్న కార్న్ తీసుకొని నీట్గా ఒలుచుకొని పక్కన పెట్టుకుందామండి. ఈ కార్న్ని మీరు ఎలా తింటారు అంటే మీకు ఎలా ఇష్టం? మక్కబుట్ట ఎలా తిన్నా టేస్టీగానే అనిపిస్తుంది నాకైతే. ఉడకబెట్టుకొని తిన్నా, కాల్చుకొని తిన్నా. ఈ మధ్య బటర్తో చేస్తున్నారు కదా, ఆ రెసిపీ కూడా నేను త్వరలోనే మీకు చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఒలిచిన కార్న్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెలో వాటర్ తీసుకొని ఆ వాటర్లో ఉప్పు పసుపు వేసి బాగా మరిగివ్వాలన్నమాట. అలా మరిగేటప్పుడు మనం ఒలుచుకున్న కార్న్ని కూడా వేసి మంచిగా ఉడికించుకోవాలి. కార్న్ని ఖచ్చితంగా ఉడికించుకోవాలండి. ఎంత బాగా ఉడికితే మన కార్న్ క్రిస్పీగా అండ్ టేస్టీగా వస్తుంది. డైరెక్ట్గా ఆయిల్లో ఫ్రై చేసుకుంటే మాత్రం అంత టేస్టీగా రాదు. ఇలా ఉడికించుకొని చేసుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, నేను చేత్తో విరిచి చూపిస్తున్నాను. అలా ఉడికితేనే మనకి కార్న్ అనేది టేస్టీగా వస్తుంది. ఉడికిన కార్న్ని ఒక స్ట్రైనర్ సహాయంతో వాటర్ ఏం లేకుండా వంపేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టి అలా పూర్తిగా చల్లారిన తర్వాత ఒక ప్లేట్లో వేసేసుకొని ఇప్పుడు దీంట్లోకి మనం పావు స్పూన్ అంత ఉప్పు, పావు స్పూన్ అంత మిరియాల పొడి, 1 టేబుల్ స్పూన్ అంత మైదా పిండి, 1 టేబుల్ స్పూన్ అంత కార్న్ఫ్లోర్ వేసి అంతా కలిసేలాగా చక్కగా కోట్ చేయాలి. ముందు స్పూన్ సాయంతో లేదా చేతి సహాయంతో మొత్తం అంతా కోట్ అయ్యేలాగా నీట్గా కలుపుకోండి. మీకు అవసరమైతే మధ్య మధ్యలో కొన్ని వాటర్ కలుపుకోండి. నాకు కొంచెం తేమ ఉండడం వల్ల నేను వాటర్ ఏం కలుపుకోలేదు, నాకు అంతా చక్కగా కలిసిపోయింది. ఇలా కోట్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. మీకు ఇలా పట్టలేదు అని అనుకున్నప్పుడు మాత్రమే కొన్ని వాటర్ పోసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని బాగా హై ఫ్లేమ్లో మంట వేడి అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లోకి మార్చి మీరు కార్న్స్ అనేవి కోట్ చేసిన కార్న్స్ అనేవి వేసుకొని సగం సగం వేసి ఫ్రై చేయాలన్నమాట. లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే క్రిస్పీగా అయ్యే వరకు కార్న్స్ అనేవి ఫ్రై చేయాలి. ఇవి పాప్కార్న్ లాగా పేలుతాయి. సో దానికి మీరు ఏం చేయాలంటే మీ దగ్గర ఏదైనా నెట్ కానీ స్ట్రైనర్ కానీ ఉంటే దానిపైన పెట్టుకొని ఫ్రై చేసుకోవచ్చు. మొత్తం క్రిస్పీగా అయ్యే వరకు, అంటే పైన కోట్ అంతా మంచిగా ఫ్రై అయ్యే వరకు కార్న్స్ అనేవి ఫ్రై చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు అన్ని కార్న్స్ని రెండు వాయిల్గా వేసుకొని మంచిగా నీట్గా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం దీనికోసం ఒక ప్యాన్లో 2 టేబుల్ స్పూన్లంత ఆయిల్ వేసుకొని 2 సన్నగా తరుక్కున్న పచ్చిమిర్చి, ఒక ఆనియన్ సన్నగా తరుక్కునే వేసి హై ఫ్లేమ్లో మాత్రమే తడక ప్రిపేర్ చేసుకోవాలి. అప్పుడే మనకు ఆ స్మోకీ ఫ్లేవర్ అనేది వస్తుంది. ఇప్పుడు మీరు కొంచెం salt, pepper powder, white pepper powder ఉంటే అది, చిల్లీ ఫ్లేక్స్, అండ్ మీ దగ్గర ఉంటే అజినోమోటో కూడా వేసుకోండి, అప్పుడే రెస్టారెంట్ ఫ్లేవర్ వస్తుంది. నేను అజినోమోటో మీ దగ్గర లేకపోతే స్కిప్ చేయొచ్చు, దాదాపుగా సేమ్ టేస్ట్ వస్తుంది. సో టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. అండ్ చిల్లీ ఫ్లేక్స్ కనుక మీ దగ్గర లేకపోతే నార్మల్ చిల్లీ పౌడర్ వేసుకోవచ్చు, లేదా ఎండుమిరపకాయల్ని బరకగా ఒకసారి గ్రైండ్ చేసేసుకొని వాడుకోవచ్చు. ఇప్పుడు ఇది కాస్త గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని హై ఫ్లేమ్లోనే మళ్ళీ ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న కార్న్స్ కూడా వేసి ఒక 2 నిమిషాలు ఫాస్ట్ ఫాస్ట్గా టాస్ చేసుకోవాలి. మీ దగ్గర స్ప్రింగ్ ఆనియన్ అండ్ కొత్తిమీర ఉంటే వేసుకోండి. స్ప్రింగ్ ఆనియన్ వల్ల దీనికి మంచి ఫ్లేవర్ వస్తుంది. కొత్తిమీర కూడా వేసుకొని ఒక 2 నిమిషాలు టాస్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేస్తే మన ఎంతో టేస్టీ అయిన crispy corn రెడీ అయిపోయినట్టే అండి. పక్కా టేస్టీగా వస్తుంది, ట్రై చేసి చూడండి. అలాగే మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో కామెంట్స్ రూపంలో నాకు మీ ఎక్స్పీరియన్స్ని తెలియజేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే Subscribe చేసుకోండి.